క్రీస్తు సంఘమునకు శిరస్సై ఉన్నలాగున పురుషుడు భార్యకు శిరస్సై ఉన్నాడు క్రీస్తే శరీరమునకు రక్షకుడై ఉన్నాడు సంఘము క్రీస్తులకు లోబడినట్టుగా భార్యలు కూడా ప్రతి విషయంలోనూ తమ పురుషులకు ను పురుషుడ మీరు మీ భార్యలను ప్రేమించు అటువలే క్రీస్తు కూడా సంగమును ప్రేమించి అది కలక్షమైనను మొడత అయినను అతిది మరి ఏదైనను లేక పరిశుద్ధమైనదిగాను నిర్దోషమైనదిగాను మహిమ గల ఆయన తమ ఎదుక దానిని నిలువ పెట్టుకొనవలని వాక్యముతో ఉదక స్నానము చేత దానిని పవిత్రపరిచి పరిశుద్ధపరచిత దాని కొరకు తను తన అప్పగించుకొని అటువల్లే పురుషులు కూడా తమ సొంత శరీరములను వరే తన భార్యను ప్రేమించిన భక్తులై ఉన్నాడు తన భార్యను ప్రేమించువాడు తను ప్రేమించుకొనిచున్నాడు తన శరీరమును ద్వేషించిన వాడెవడనూ లేడు గాని ప్రతి దానిని పోషించి సంరక్షించుకొను మనము క్రీస్తు శరీరం అలాగే క్రీస్తు కూడా సంగమును పోషించి సంరక్షించుతున్నాడు ఈ హేతులు తన తండ్రిని తల్లిని విడిచి తన భార్యను హద్దులను వారిద్దరు ఏక శరీరమగుదురు ఈ మర్మము గొప్పది అయితే నేను క్రీస్తును వచ్చి మనకు జీవి చేర్చున్నానో మెట్లు మీరు ప్రతి పురుషులను తనలోనే తన భార్యను ప్రేములు కొనలేను భార్య అయితే తన భర్త యందు ఐ ఒక్కైకి దేవుడు తన భరస్ట్లో వాక్యమును మన ఇంటిలో జీవితించిన కాక ఆరే థ్యాంక్ యూ